Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ సర్వేకి వచ్చాము. ఇది ఖమ్మం జిల్లా
తల్లాడ
తల్లాడ మండలం,
తల్లాడ మండలం
మండలం.
రామానుజవరం
రామానుజవరం గ్రామం.
విలేజ్.
ఇక్కడ బోర్ సర్వేకి వచ్చాము. సార్ అడుగుదాం.
అడుగు.
మీ పేరు చెప్పండి సార్.
కోటారెడ్డి. కోటారెడ్డి విలేజ్, రామానుజవరం, తల్లాడ మండలం, ఖమ్మం డిస్టిక్.
విలేజ్. ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసుకున్నారా?
10 బోర్లు వేసాము ఇంతకుముందు.
10 బోర్లు వేసుకున్నారు.
10-12 బోర్లు వేసినాం.
10 నుంచి 12 బోర్లు వేసుకున్నారు. అయితే ఏమవుతుంది?
ఎక్కడ ఒక రంగులో వాటర్ పడుతుంది, అంతకంటే పడుతున్నాయి, ఇంక అంతకంటే ఎక్కువ పట్టలేదు.
హాఫ్ ఇంచ్ వాటర్ మాత్రమే పడుతున్నాయి. ఓకే, ఎవరెవరితో చూపించుకున్నారు?
రెండు కొబ్బరికాయతో చూపించినాం, పుల్లలతో చూపించినాం, తర్వాత జివాలజిస్ట్తో చూపించినాం, sugar factory, Kailash sugar factory వాళ్ళు చూశారు.
జియాలజిస్ట్తో కూడా చూపించారు. ఓకే,
వాళ్ళు చూసినా పడలేదు.
ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
వాళ్ళు కర్ణాటక నుంచే వచ్చారు,
కర్ణాటక నుంచి వచ్చి పాయింట్ పెట్టడం జరిగింది.
జరిగింది.
జియాలజిస్ట్, లోకల్ జియాలజిస్ట్ కూడా, ఇక్కడ తెలంగాణ జియాలజిస్ట్ కూడా ఒక పాయింట్ పెట్టడం జరిగింది.
చూశారు.
అయితే హాఫ్ ఇంచ్ వాటర్ మాత్రమే పడుతున్నాయి వీళ్ళకి. అయితే మొత్తం ఎంత ఏరియా ఉందండి మీది?
13 ఎకరాలండి.
13 ఎకరాలు ఉంది. 13 ఎకరాలు మొత్తం సర్వే చేసాము. ఎన్ని పాయింట్స్ దొరికినాయి?
ఒకటి.
ఒక పాయింట్ మాత్రమే దొరికింది 13 ఎకర్స్లో. అయితే ఈ చుట్టూ ప్రాంతంలో మీకు సరౌండింగ్స్ ఎంత అయితే కనిపిస్తుంది, సరౌండింగ్స్లో ఏమైనా మంచి బోర్లు ఉన్నాయండి?
ఇక్కడ దగ్గరలో ఏం లేవండి, కిలోమీటర్ ఆ రేంజ్లో ఉన్నాయి
లేవు.
కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉన్నాయి, దగ్గరలో ఏం బోర్లు కరెక్ట్ లేవు.
బోర్లు. లేవు.
ఓకే సరే, మీకు మంచిగా వాటర్ మంచిగా వచ్చి మీ ఏదైతే అవసరం ఉందో అది తీరాలని అలానే ప్రార్థిస్తాం. Thank you అండి.
Thank you.